V eight news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ డైరెక్టర్ అసోసియేషన్ కు ఏకగ్రీవంగా ఎన్నికైన ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు సమావేశం ఏపీఎన్జీఓ కార్యాలయంలో జరిగింది. అధ్యక్షులు వి సముద్ర మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రెండు వేల పదహారవ సంవత్సరం నుండి కార్యకలాపాలు సాగిస్తుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ డైరెక్టర్స్ అసోసియేషన్ కు ఏకగ్రీవంగా ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎన్నిక జరిగింది. సభ్యులు సంక్షేమం, అభివృద్ధి కోసం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మా రిప్రజెంటేషన్ త్వరలో ఇస్తామన్నారు. ఉపాధ్యక్షులు గూడా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయడం అభినందనీయమని, ఆనాడు హైదరాబాద్ లో చలనచిత్ర కార్మికులకు స్వంత గృహం కల్పించిందని, కూటమి ప్రభుత్వం ఆ దిశగా కార్యాచరణ చేయాలని కోరారు. ప్రధాన కార్యదర్శి తోరం రాజు మాట్లాడుతూ చలనచిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే స్టూడియోలు, రికార్డ్ ఎడిటింగ్, రాణి రికార్డింగ్ థియేటర్స్, డబ్బింగ్ థియేటర్స్ ఏర్పాటు జరగాలని, అప్పుడే ప్రభుత్వానికి ఆదాయం చేకూరుతుందని, కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా కృషి చేయడానికి తాము ప్రభుత్వానికి వినతి పత్రం అందజేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు ఈ క్రింది పేర్కొన్న వారు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అధ్యక్షులు వి సముద్ర, ఉపాధ్యక్షులు గూడ రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి తోరం రాజు, కోశాధికారి సగ్నం శ్రీనివాసరావు, కార్యదర్శి వివి రమణ, సహాయ కార్యదర్శి కొల్లి రాంగోపాల్, కార్యనిర్వాహక కార్యదర్శి అట్లూరి నాగేశ్వరరావు, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు తోగంటి చైతన్య, కాపుగంటి రాజేంద్ర, కొప్పినీడి పుల్లారావు, వి శ్రీనివాసులు రెడ్డి, ఊపాటి దొరైరాజ్, రెడ్డెం యాదవ్ కుమార్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.